చూద్దాం చిత్తూరు జిల్లాలో గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది క్రైమ్ శాతం తగ్గిందని చిత్తూరు జిల్లా ఎస్పి మణికంఠ చందోలు తెలిపారు రెండు పేల ఇరవై నాలుగు క్రైమ్ రౌండ్అప్ వార్షిక నివేదికను వివరిస్తూ అక్కడక్కడ దోపిడీ దొంగతనాలు జరుగుతున్నాయని వాటి నియంత్రణకు పూర్తి నిఘాపించామన్నారు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టామన్నారు ఇనిషియల్ గా ఫస్ట్ ఆరు నెలలు కూడా మనం ఎక్కువ ఎలక్షన్స్ ఈ బందోబస్తులో ఉండడం వలన రోడ్డు భద్రత మీద మనం వేసే ఈ చాలాన్స్ కొంత తగ్గుముఖం పట్టినాయి బట్ డ్రంక్ అండ్ డ్రైవ్ వీటన్నిటిని కూడా చివరి ఆరు నెలల్లో వేసి ఇప్పటివరకు రెండు వేల నాలుగు వందల ముప్పై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వేయడం జరిగింది అలానే యాభై ఒక్క వేల ఈ చాలాన్స్ వేయడం జరిగింది నెక్స్ట్ ఎర్రచందనం కేసు వచ్చేలోపు మన జిల్లా ఎర్రచందనం పెరగడానికి అవకాశం ఇవ్వకపోయినా ట్రాన్సిట్ ప్లేస్ గా ఉండడం వలన ఈ సంవత్సరంలో సుమారుగా ఆరు కేసులు నమోదు చేసి పంతొమ్మిది మంది ఎర్రచందనం స్మగ్లర్లని రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కేజీల గల నూట ఇరవై ఒక్క ఎరచన్లను దొంగల్ని స్వాధీనం చేసుకున్నాం ఏడు వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి చాలా రకాల అఫెన్సెస్లో మనం గా రెస్పాండ్ అయ్యి కేసుల్ని త్వరితగతిన మనము ఛేదించడం జరిగింది వాటిలో కొన్ని ఇంపార్టెంట్ కేసులు మేము ముందుంచుతున్నాము మే ఏడో తారీఖున ఎలక్షన్స్ టైంలో నలభై మూడు లక్షల గల కర్ణాటక మధ్యం మన రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఆ కంటైనర్ను పట్టుకొని అందులో మనం అరెస్ట్ చేయడం జరిగింది సో ఇది మనకి ఇప్పటిదాకా ఉన్న అతిపెద్ద నాట్ ఎన్డీపీఎల్ కేసు అలానే జూలై ఏడో తారీఖున గుడిపాల మండలంలో వేలూరుకి అతి సమీపంలో ఒక ఏటీఎంలో రాత్రిపూట వచ్చి దొంగతనం చేయడం జరిగింది సో దానిలో సుమారుగా ఇరవై ఏడు లక్షలు కోల్పోయారు ఇందులో కూడా మనం హర్యానాకి వెళ్ళి వాళ్ళకి పట్టుకొని రావడం జరిగింది అలానే ఈ కేసులో అనంతపూర్లో కూడా తర్వాత పట్టుకుంటాము మనం ఇచ్చిన పులుస్తూ ఇందులోనే మనకి ప్రతిష్టాత్మకమైన ఏబీసీ అవార్డు వచ్చింది నెక్స్ట్ జూలై ఏడో తారీఖున ఉదయం పదిన్నర కార్వేటి నగరం ఒక మసీదు మిట్ట వీధిలో జరిగిన ఒక కేసులో నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారం ఐదు వందల నలభై గ్రాములు విండి ఇవి పోతే అందులో మనం ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని పట్టుకొని మనం వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది అలానే ఊతలపట్టు పోలీసులు సుమారుగా యాభై ద్విచక్ర వాహనాలని మొత్తం రికవరీ చేసి వీటన్నిటి విలువ నలభై ఐదు ఉంటుంది దానిలో కూడా అఫెండర్స్ని మనం పట్టుకొని సందీప్ అని ఎవరైతే మేజర్గా చేస్తుంటారో అతన్ని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము అలానే దొంగ మాటలు చెప్పేసి ఇళ్లకు వెళ్ళి ఏదైనా ఇంట్లో ఉండే వాటిని బంగారాభరణాన్ని తీసుకువెళ్లే గ్యాంగ్ ఉంది దీన్ని కూడా ఆగస్టు ఇరవై ఏడో మనం అరెస్ట్ చేసి సుమారుగా వాళ్ళ దగ్గర నాలుగు పాయింట్ ఐదు లక్షల విలువగా బంగారాభరణం మనం రికవరీ చేశాం అలానే చిత్తూరు పట్టణంలో ఇంటి దొంగతనంలో ఒక కేసులో సుమారుగా ఎనిమిదిన్నర లక్షల విలువ పోతే దానికి సంబంధించిన వాళ్ళని కూడా ఢిల్లీలో మనం అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది అండ్ పూర్తి వాల్యూను కూడా మనం రికవరీ చేసి వచ్చాము అలానే ఆగస్టు ఇరవై ఏడో తారీఖు చిత్తూరు పట్టణం సంతపేటలో ఇరవై వేలు ఇవ్వలేదు అంటే వీళ్ళంతా తాగేసి ఉన్నారు ఆ తాగిన మత్తులో ఒకళ్ళని డబ్బులు అడుగుతారు ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అక్కడి నుంచి కొట్టుకుంటూ తీసుకువెళ్ళి ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు ఈ కేసులో కూడా మనం ఇరవై నాలుగు గంటలలో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి దాని రీజన్స్ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరిగింది నెక్స్ట్ బెంగుళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలో కూడా దొంగతనాలు పాల్పడుతున్న ఒక గ్యాంగ్ని బంగారపేట పోలీసులు బంగారపాలెం పోలీసులు అరెస్ట్ చేసి మూడు లక్షల విలువ గల మొత్తం ప్రాపర్టీ రికవరీ చేశారు అలానే థర్టీన్ ల్యాక్స్ విలువ చేసే వాహనాలను కూడా సీజ్ చేశారు నెక్స్ట్ చిత్తూరు పట్టణం వన్ టౌన్ టూ టౌన్లో ఐదు వేరు వేరు అఫెన్సెస్ తాళం వేసి ఉన్న ఇళ్లను పగలగొట్టి బంగారా వారు దొంగలించిన కేసులో కూడా చిత్తూరు రెండో పట్టణ పోలీసులు దొంగిలించబడిన సుమారుగా ఎనిమిది లక్షల విలువ గల నూనె ముప్పై గ్రాముల బంగారాన్ని కూడా మనం వాళ్ళు సీజ్ చేయడం జరిగింది అలానే రీసెంట్గా ఒక డెకాయిటీ కేసు జరిగింది గుడిపాల పోలీసులు ఐదుగురు అంతరాష్ట్రం మొత్తాను వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని ఆపేసి దాని మీద వాళ్ళ ఉన్న ప్రాపర్టీని వెహికల్స్ ని కూడా తీసుకున్నారు అందులో వాళ్ళు తీసుకున్న వెహికల్స్ని సుమారుగా ఐదు లక్షల విలువల వెహికల్ని కార్ని కూడా మనం రికవరీ చేసేసి వాళ్ళందరినీ కూడా మనం రిమాండ్ పెట్టాం అండ్ నవంబర్ పద్నాలుగో తారీఖున రామకుప్ప మండలంలో ఐటీ అధికారులు అంటూ ఒక ఇంటికి వచ్చేసేసి వాళ్ళ ఇంట్లో చాలా నగలు డబ్బులు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్తో వాళ్ళందరినీ కూడా కిడ్నాప్ చేద్దామని ఏడుగురిని ఒక మూడు కార్లు తీసుకుని వెళ్తుంటే ఆ రోజు నైట్ బీట్ స్టాఫ్ వెహికల్స్ చెక్ చేస్తూ అనుమానంగా ఉందని ఆ వెహికల్స్ని ఆపడము అందులో ఉన్న ఏడుగురిని కూడా బయటకు విడిపించడము జరిగింది బట్ అదే అదనంగా చూసుకొని అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వాళ్ళంతా కూడా పారిపోయారు ఇందులో ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేసాం రామకుప్పం పోలీసు సో ఎవరైనా సరే ఇట్లా ఐటీ అధికారులు మనం మోసం చేస్తూ ఉంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అప్పుడు ముఖంగా కూడా అందరికీ చెప్పడం జరిగింది అలానే బెంగళూరులో మోటార్ సైకిల్ని వీటిని దొంగలించి చిత్తూరు అన్నమయ్య జిల్లాలో చైన్ శాఖకి పాల్పడే ఒక ఏడు మంది ముద్దాయిలు కూడా మనం అరెస్ట్ చేశాము లోన్ యాప్స్ పేరుతో ఎవరైతే సరే మోసం చేసి వాటిని తిరిగి ఇవ్వకుండా తిరిగి పరిస్థితిలో పరిస్థితుల్లో పొంగనూరులో చైన్స్ స్నాచింగ్స్ పాల్పడుతున్నాడు ఇద్దరిని కూడా మనం అరిచేసి అరవై తొమ్మిది గ్రాముల బంగారాన్ని యాభై వేలు గల ఒక మోటార్ కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది నెక్స్ట్ ఒక పెద్ద అంతరాష్ట్ర ముఠా ద్విచక్ర వాహనాలు కార్లు దొంగతనాలు రాబెరీస్ చేసే ఒక అంతరాష్ట్ర ముఠాని గత రెండు సంవత్సరాలుగా కర్ణాటక పోలీసులు పట్టుకోలేకపోయారు ఆ ముఠాను కూడా మన ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళని వెంబడించి ఇక్కడ మనకి దానివల్ల ఒక రెండు డెకాయిటీ కేసులు అలానే ఒక మహిళ కూడా మెడలో చైన్ లాగేటప్పుడు చనిపోవడం జరిగింది ఆ గ్యాంగ్ను కూడా మనం కంప్లీట్ రికవరీ చేసి ఒక కారు రెండు ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడము అందులో నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది అలానే కారుల దొంగతనాలు చేసే కేసులో కూడా పలమనేరులో పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి ఆరు కార్లు వీటిలో సుమారు ముప్పై మూడు లక్షలు వీటన్నిటిని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇలానే ముగ్గురు అంతరాష్ట్ర దొంగలు మనము రీసెంట్గా నిన్ననే అరెస్ట్ చూపించాము వాటి రికవరీ కూడా మనం చేయడం జరిగింది వీటిలో సుమారుగా ఎనిమిది లక్షల పదివేలు ఇవన్నీ కూడా మన చిత్తూరు జిల్లా పోలీసులు ఏదైనా సరే ఒక కేసుని ఛాలెంజింగ్ గా వెంటనే సాల్వ్ చేయగలరనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు పోక్సో యాక్ట్కి సంబంధించి మనకి కొన్ని కన్విక్షన్స్ రావడం జరిగింది గుడిపల్లి పోలీస్ స్టేషన్లో రెండు వేల జరిగిన ఒక అత్యాచారం కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కూడా మనం విధించి వాళ్ళందరికీ జైలు శిక్ష అమలయ్యేలాగా చూస్తున్నాము అలానే అదర్ కన్విక్షన్స్ మనకి చిన్న చిన్న కేసెస్లో కూడా చాలా ఎక్కువ కన్విక్షన్స్ వచ్చినాయి ఇందులో ఒక నాలుగు చెప్పుకోదగినవి ఒకటి గుడిపల్లిలో తొమ్మిదో తరగతి చదువుతున్న మైనర్ పాలికపై అత్యాచారం చేసిన కేసులో కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు రెండు వేల పదిహేడులో బైరెడ్డిపల్లిలో జరిగిన ఒక హత్య కేసులో అందులో జీవితకాల ఖైదు విధించడం జరిగింది రెండు వేల పదిహేడులో పాలసముద్ర మండలంలో జరిగిన ఒక హత్య కేసులో ఒక లేడీ ఇన్వాల్వ్ అయ్యారు తనకు కూడా జీవిత ఖైదు విధించారు అలానే రెండు వేల పదిహేడు సంవత్సరంలో సోమల మండలంలో జరిగిన ఒక హత్య కేసులో కూడా వాళ్ళకి జీవిత కలిగించడం ఇవన్నీ కూడా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష పడేలాగా చిత్తూరు పోలీసులు ఇన్షూర్ చేస్తారనే దానికి ఉదాహరణ ఎన్ఫోర్స్మెంట్ పరంగా చూసినట్లయితే ఇప్పటి వరకు రెండు వందల ఒక కేసులు ఎవరైతే పేకాట ఆడతారో రెండు వందల ఒక కేసులు మనం రిజిస్టర్ చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేశాము వీటిలో సుమారుగా యాభై ఆరు లక్షల నగదులు మనం చేయడం జరిగింది అలానే క్రికెట్ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేసే ఎనిమిది మందిని మనం అరెస్ట్ చేశాము నెక్స్ట్ ఆయుధాల నిరోధక చట్టం కింద ఇప్పటివరకు ముప్పై ఎనిమిది గన్స్ ఏవైతే సరే సింగిల్ బ్యారమ్ మజిల్ లోడింగ్ వెపన్స్ ఉన్నాయో ముప్పై ఎనిమిది వెపన్స్ కూడా ఇల్లీగల్గా ఉన్నాయి మనం సీజ్ చేయడం జరిగింది నెక్స్ట్ ప్రేలుడు పదార్థాల నిరోధక చట్టం కింద ఎస్పెషల్లీ మనకి దీపావళి టైంలో ఎక్కువ టపాకాయలు ఇల్లీగల్గా స్టోర్ చేసుకుంటారని ఇన్ఫర్మేషన్తో మనము చాలా ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ ఎస్టీవీ